అంటే ప్రవాహంలో అని కాదు, ఆ ఒడ్డు మీద లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రము. వారు మొత్తము రాతితోటమ్మ. అసలు ఇవాళ రేపు అలాంటి కట్టడము చూడడం చాలా కష్టం. ఒక తపస్సులాగా చాలా అద్భుతమైనటువంటి ఓ మహత్తరమైన క్షేత్ర నిర్మాణము అక్కడ వారు చేయడము. అద్వైత వేదాంత పరంపరలో ఇవాళ మనము సశాస్త్రీయంగా ఉండేటటువంటి యతుల్ని చాలా కొద్ది మందినే చూడగలం భారతదేశంలో. అందులో అగ్రగణ్యుల్లో ఉండేటటువంటి వారు స్వామివారు కర్ణాటకలో. అందరూ ఒకసారి పెద్దగా చెప్పండి అమ్మ, జయ జయ శంకర జగద్గురు శంకర, జయ జయ శంకర జగద్గురు శంకర, జయ జయ శంకర జగద్గురు శంకర. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ఆ క్షేత్రం పేరే హరిహరపురం. ఇటు హరి అటు హరుడు, ఇరువురి యొక్క సంపూర్ణ అనుగ్రహం, అదే కదా నిజాద్వైత తత్వం. అట్లా హరిహరపురంగా ప్రఖ్యాతి. అసలు ఆ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అక్కడ ఉండకుండా చూడకుండా కాసేపు అక్కడ గడపకుండా రాలేరు, రావాలనే మనస్సు రాదు అక్కడికి వెళ్ళాక. శృంగేరికి వెళ్తే ఎంత తృప్తి కలుగుతుందో ఆ అంత తృప్తి హరిహరపురానికి వెళ్ళినా మనందరికీ లభిస్తుంది. అంత మహత్తరమైనటువంటి క్షేత్రము అది. ఎవరో చెప్పక్కర్లా, మన శరీరంలో ఉండే ప్రతి అణువు మనకి చెప్తుంది, అబ్బా ఎంత మహత్తరమైన ప్రదేశానికి ఇక్కడికి తీసుకొని వచ్చావు, ఏదో జన్మాంతర భాగ్యమని అణువణువు పులకరించేటటువంటి క్షేత్రము ఆ క్షేత్రము. ఈసారి బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి అక్కడ. పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు దాకా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు. ఇప్పుడే నేను ఇప్పటిదాకా తెలియదు, ఇప్పుడే జగద్గురువులు రావాలి అని ఆజ్ఞాపించారు. చాలా విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా అక్కడ నిర్వహించబడుతూ ఉంటాయి. ఒక్కసారి మాత్రం జీవితంలో శృంగేరి వెళ్ళి ఈ హరిహరపురానికి వెళ్ళి స్వామివారిని ఖచ్చితంగా దర్శించుకొని తీరాలి. అంత వైభవమైనటువంటి క్షేత్రము. ఇక స్వామివారికి ఇక్కడే మన కర్మన్ ఘాట్ దగ్గర గాయత్రి నగర్. అయ్యా గాయత్రి నగరేనా? అటెక్కడో చూస్తుంటే మిమ్మల్ని గాయత్రి నగర్లో శారదా అమ్మవారి క్షేత్రము, లక్ష్మీ నరసింహస్వామి వారు. సాధారణంగా చిన్ముద్రతో ఉన్న శంకర్లను చూస్తాం, కానీ ఆ క్షేత్రంలో అభయముద్రతో ఉన్నటువంటి శంకర్లు ఉంటారు. అంటే నాయన ఇంత కలిలో కూడా వేదాంత తత్వము చెప్పేటటువంటి రూపం ఒకటైతే మీకు ఏమాత్రం భయం అక్కర్లేదని అభయం చెప్పేటటువంటి ఆదిశంకర్ల యొక్క విగ్రహము అక్కడ సుప్రతిష్ఠితమై ఉంది. నిన్ననే నేను అక్కడికి వెళ్ళి, నాకు భాగ్యము లేదేమో, జగద్గురువులు వచ్చారు, నేను ఉపన్యాసానికి ఒప్పుకున్నాను, స్వామివారు ముందే రావాల్సిన వారు కొంచెం ఆలస్యమై నా ఉపన్యాసం అంతా సాయంత్రం మళ్ళీ జడ్జిల కార్యక్రమానికి వెళ్ళాల్సి వచ్చింది. నేను నేను చూడలేనేమో స్వామివారిని అని బాధపడితే నా మనస్సు గుర్తించినటువంటి వారే వారే స్వయంగా ఇవాళ మన gosala కి రావటము అది మనందరికీ మనందరి భాగ్యము. అద్వైత వేదాంతానికి ప్రతిష్ట ఏమిటి అంటే దండముతోటున్నటువంటి సన్యాసి, ఆ ఆ సన్యాసిని దర్శనం చేసుకున్నంత మాత్రానే సాధూనాం దర్శనం పుణ్యం. అయితే ఇక్కడ మనం చూడడం కంటే కూడా ఒక్క క్షణం వారి చూపు మన మీద పడ్డదే. ఎందుకు? వారు అంతా బ్రహ్మమయముగా ఎప్పుడూ చిద్విలాసమైనటువంటి ఆనందములో ఎదురుగుండా ఉండే వస్తువుని బ్రహ్మముగా దర్శిస్తారు. మనల్ని మనం అజ్ఞానంతో జీవుడు అనుకున్నా ఆ మహాత్ములు ఎప్పుడైతే మనల్ని ఒక్కసారి బ్రహ్మ వస్తువుగా దర్శనం చేస్తారో మనలో ఉండేటటువంటి అజ్ఞానం అంతా కూడా దూరం అవుతుంది. ఎందుకు యతుల దగ్గరికి వెళ్ళాలి అంటే యతులు వాళ్ళ చూపు అంతా ఆత్మస్వరూపంగా ఉంటుంది కాబట్టి మనందరిలోనూ ఉండేటటువంటి ఆ ఆత్మతత్వాన్ని వారు పరికిస్తారు. కాబట్టి మనం అజ్ఞానములో ఉన్న వారి జ్ఞానము వల్ల ఆ నిజాత్మతత్వము మన లోపలికి ప్రవేశించి తరిస్తాము. మనమే కాదు తరతరాలు తరిస్తాయి. అందుకని ఎప్పుడు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడప్పుడు సాధూనాం దర్శనం పుణ్యం. ఇక్కడ పాదుకలున్నాయి, వారిని ప్రత్యక్షంగా అంటుకోలేం. ఒక్కసారి వచ్చి స్పర్శనం పాపనాశనం, ఒక్కసారి ఇలా ఆ పాదుకల్ని అంటుకున్నంత మాత్రానే సమస్తమైనటువంటి ఆ పాపాలన్నీ కూడా దూరం అవుతాయి. ఇక సంభాషణం, సంభాషణం అంటే వారితోటి మాట్లాడక్కర్లేదు, మన హృదయములో వారు చెప్పేటటువంటి రెండు మాటలు గనక వచ్చినాయంటే సంభాషణం సర్వతీర్థ సమం. మొత్తము భూమండలంలో ఎన్ని తీర్థాలైతే ఉన్నాయో ఆ ఆ అన్ని తీర్థాలలో స్నానం చేస్తే ఏ ఫలితమైతే వస్తుందో ఒక్కసారి జగద్గురువులని యతులని వారిని చూసి వారు చెప్పేటటువంటి సందేశాన్ని విన్నంత మాత్రానే మనందరికీ అన్ని తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఏమిటి దీనికి ఆధారం అంటే మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణికర్ణికాత్ర యస్య ప్రవాహ విమలాదిగంగా సా కాశికాహం నిజబోధ రూప. మనోనివృత్తి పరమోపశాంతి. వారి ధర్మం ఏమిటి? ఇంద్రియాల కతుక్కొని ఇంద్రియ సౌఖ్యాలు, ఇంద్రియ భోగాలు, ఇంద్రియ లంపటాలు ఏ ఉంటాయో దాని మీదకి వెళ్ళటం వారి లక్ష్యం కాదు కదా. కాబట్టి అది మన లక్ వారి లక్ష్యం కాదు. కాబట్టి మనోనివృత్తి. మనమందరం ప్రవృత్తిలో జీవిస్తూ ఉన్నాం. పిల్లలు ఏమిటి, ఈ సంతానం ఎలా పైకి రావాలి, వీళ్ళ స్కూల్ ఫీజులు ఎలా కట్టాలి, ఓ ఇల్లు ఎలా కట్టుకోవాలి, మన కోసం మనం జీవిస్తాం. మనదంతా కామముతో కూడినటువంటి జీవనం. కానీ జగద్గురువులైనటువంటి వాళ్ళది ప్రేమతో కూడుకున్నటువంటి జీవితం. ఏమిటి కామానికి ప్రేమకి తేడా అంటే, నాకు సుఖం కావాలి అనుకుండేది కామం, నా వల్ల ఎదుటివారికి సుఖం కలగాలి అనుకుండేది ప్రేమ. కాబట్టి అవ్యాజమైనటువంటి ఆ ప్రేమే స్వరూపంగా కలిగినటువంటి వారు యతులు. అలాంటి యతి దర్శనము ఇవాళ ఈ ఘోర కలికాలంలో ఎక్కడో తప్ప నిజమైనటువంటి యతులు మనకి లభించరు. అందుకనే శంకరాచార్యులు వారు అంటారు, అయ్యా మీరేదో కాషాయం అని అన్ని చోట్లకి వెళ్తారు, కాషాయం ఉన్న అన్నీ కూడా గొప్పవనుకోవద్దు. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపిచ అపశ్యతి మూఢో ఉదర నిమిత్తో బహుకృత వేష. అది పశ్యమై అది ఎవరికి లోపల ఉండే ఆనందం కోసమే తీసుకొని ఉంటారో అలాంటి వాళ్ళు నిజమైనటువంటి యతులయ్యా. అలాంటి యతి దర్శనం ఇవాళ మనం చేసుకున్నాము. బహుకృత వేషాలతోటి బయట చాలామంది దొరుకుతున్న శుద్ధమైనటువంటి ఆ నిజతత్వము తెలిసినటువంటి పరమహంసలు ఎక్కడా అంటే ఇదిగో ఈ రూపంలో పరమహంసలు ఇలా అనుగ్రహిస్తూ ఉంటారు, సంచారం చేస్తూ ఉంటారు.
వినిపిస్తుంది అందరికీ? మనః ప్రసాదే పరమాత్మ దర్శనం. మనందరికీ జీవితంలో భగవత్ అనుగ్రహం కావాల్సిందే. ఎలా దొరుకుతుంది? శాస్త్రం చెప్తుంది, మనందరూ జీవితంలో చిత్తశుద్ధిని పరిపూర్ణంగా సంపాదించుకున్నట్లయితే మాత్రమే మనకు జీవితంలో భగవత్ అనుగ్రహం కలుగుతుంది.
అందుకే చెప్తున్నారు శాస్త్ర adhishankaracharaya వారు, మనః ప్రసాదే పరమాత్మ దర్శనం. కావున మనం ఏం చేసినా కాయేన వాచ మనస, మంచిగా మాట్లాడాలి, మంచిని ఆలోచించాలి, మంచి పనులే చేయాలి. జీవితంలో ఇలా కాయేన వాచ మనస మనందరం కూడా ఆ సత్కర్మనే చేసినట్లయితే అప్పుడు మనకు చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి అనేది ఆత్మదర్శనానికి కావలసిన మొట్టమొదటి అర్హత. ఎందుకంటే శాస్త్ర పాండిత్యం ఉండొచ్చు, లేదంటే మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, లేదా అధికారం ఉండొచ్చు. ఇవన్నీ ఆత్మోద్ధారణకి పనికిరాదు. ఆత్మోద్ధార చేసుకోవాలంటే, ఆ ఆత్మజ్ఞానాన్ని అనుభవం ద్వారా తెలుసుకోవాలంటే కావలసినది చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధిని ఎలా పొందగలగాలంటే మనందరూ కూడా జీవితంలో మంచిగా మాట్లాడుతూ, మంచి పనులే చేస్తూ, మంచిగా ఆలోచిస్తూ ప్రతిరోజు కూడా మనము సత్కర్మలే చేసి చేసినట్లయితే అప్పుడు మనకు చిత్తశుద్ధి కలుగుతుంది. ఇలా చేసినట్లయితే మనకు ప్రతిబంధక దోషం ఉంటుంది జీవితంలో. ఎంత చేసినా పాపం కరగదు. కావున మనం మంచి పనులే చేస్తూ ఉంటే మనకు తప్పకుండా ఒకరోజు చిత్తశుద్ధి కలుగుతుంది. తద్వారా మనకు ఆత్మ జ్ఞానం అనేది అనుభవానికి వస్తుందని పెద్దలు చెప్పారు. కావున మనం ఏం చేయాలి? ప్రతిరోజు మంచి పనులే చేయాలి. అలాంటి మంచి పనిలో గో సంరక్షణ అనేది చాలా చాలా చెప్పలేం, అంత ఒక మంచి పని తెలుసుకోండి. ఎందుకంటే మన భారతీయ సంస్కృతిలో గో సంరక్షణ అనేది చాలా పవిత్రమైనటువంటి ఒక పని. దీనికి మించిన ఒక సత్కర్మమే లేదు. కానీ ఇప్పుడు కలిగాలం, చిన్న పల్లెటూరికి వెళ్తున్నా కూడా అక్కడ ఈ గో గో సంరక్షణ చేసేది ఇప్పుడు చాలా కష్టమైపోతుంది. అక్కడ కూడా లేదు. ఒకప్పుడు ప్రతి ఇంట్లో కూడా మన మనకి తెలుసు కదా, ఒక చిన్నప్పుడు చూసినట్లయితే ప్రతి ఇంట్లో గోవు ఉండేది.
చిన్నప్పుడు అందరికి
కానీ ఇప్పుడు కుదరటం లేదు. మనకేమవుతుంది, నువ్వు ఇంట్లో నాలుగు ఆవులు పెట్టుకుంటే బయటికి వెళ్ళలేము, ఏదో పెళ్ళికి వెళ్ళాలనుకోండి కా కుదరదు, సాయంత్రం లోపు ఇంటికి రావాల్సిందే. లేదా ఇంకొకటి ఎక్కడ ఊరికి వెళ్ళాలి, వీకెండ్లో ఎక్కడికి వెళ్ళాలనుకోండి కుదరదు. కావున ఇప్పుడు ఒక పది ఎకరాల భూమి ఉంటుంది, కానీ వాళ్ళు గోవు పెట్టుకోరు, గోసే ఉండదు ఆ ఇంట్లో. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా మనం భాగ్యనగరంలో ఇంతటి మహా నగరంలో gosala పెట్టారంటే చూడండి, bangarayya Sharma అంటే మనస్సు, ఆయన మనస్సు బంగారం.
తల్లిదండ్రులు చక్కగా పెట్టారు బంగారు శర్మ అని, అది అనువర్తనామం అయిపోయింది, అనువర్తనామం. కావున ఆయన మనసు బంగారం ఉంది. అంతేకాదు, మన భారతీయ సంస్కృతిలో గోసేవ చేసుకుంటే సకల దేవతల యొక్క సేవ చేసిన పుణ్య పరిపూర్ణమైన పుణ్యం మనకు కలుగుతుంది. ఒక మనకు ఉన్న ఒక రుణం ఉంటుంది కదా, భూత రుణం, ఆ భూత రుణము తీరుతుంది. ఎందుకంటే మానవులందరికీ కూడా పుట్టుకతోనే ఐదు రుణాలు ఉంటాయి, అవునా? దేవ రుణం ఉంటుంది, అవునా? మన అస్తిత్వానికి కారణమైనటువంటి ఆ భగవంతుని యొక్క రుణం మనకు ఉంటుంది, దైవ రుణం ఉంటుంది. తర్వాత ఋషి రుణం ఉంటుంది, మనకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించారు మన పెద్దలు, ఋషి రుణం ఉంటుంది. మన తల్లిదండ్రుల రుణం ఉంటుంది, పితృ రుణం ఉంటుంది. అలాగే మనకు మనుష్య రుణం ఉంటుంది. పరోక్షంగా ప్రత్యక్షంగా మనం సమాజం మీద రుణపడి ఉంటాం. చివరికి వస్తే మనకు భూత రుణం ఉంటుంది. దాన్ని తీర్ తీర్చా తీర్చాల్సిందే. ఎలా తీర్చాల్సిందే అడిగినట్లయితే ప్రకృతి సంరక్షణ చేయాలి, గో సంరక్షణ చేయాలి. అది ఎలా కుదురుతుంది? సిటీ వాళ్ళకు కుదరదు ఇక్కడ. కానీ ఆ మహద్భాగ్యాన్ని మీ అందరికీ మన Bangarayya Sharma గారు అందించారు. కాబట్టి ఈరోజు నాకు చాలా సంతోషమైంది. ఇలాంటి గోశాల వందలాది gosala ఉండాలి. అది ఉండాలంటే ఎలా ఎలా కుదురుతుంది? మీరందరూ కూడా మీ యొక్క బాధ్యత బాధ్యతను గుర్తుంచుకోవాలి. మీరు గో సంరక్షణ చేసేది మనందరి బాధ్యత. అది ప్రత్యక్షంగా ఉండొచ్చు, పరోక్షంగా ఉండొచ్చు. మనం దాన్ని దాన్ని సహకరించాలి. మీరు ఇక్కడ ఉన్నప్పుడు కనీసం వారానికి ఒక రోజు ఇక్కడ వచ్చి ఇక్కడ ఏం జరగాలి, ఏం జరుగుతుంది, గడ్డి ఉందా, అటు ఏం చేయాలి, మనం ఇంకా ఎట్లా దీన్ని పెంచాలి, ఇంకొక బయటికి ఎక్కడ ఇంకొక చోట చూసి చేద్దామా, ఇట్లా మీరు ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే ఇలాంటి ఈ ప్రదేశంలో ఇంకా పది gosala మనం ఇంకా రెండు సంవత్సరాల లోపల చేసుకోవచ్చు. ఎందుకు కాదు, అవుతుంది. కావున మీరందరూ మా, ఎందుకంటే మనకు ఒక మంచి పని చేయాలంటే మంచి మార్గదర్శకులు ఉండాలండి. కలిగాల్లో కష్టం, కానీ మీ అందరి మహద్భాగ్యం, మన భారతదేశానికి మహద్భాగ్యం, మన భారతదేశానికి ఒక మహద్భాగ్యం మన బంగారు శర్మ వాళ్ళు ఉన్నారు కదా, అంతటి మన సంస్కృతికి మన ధర్మానికి మహత్తరమైన కానుకని సమర్పిస్తున్నారు. ఆయన చేస్తున్న పని చాలా గొప్ప పని. కావున దీన్ని మనం నిలబెట్టుకోవాలి. ఎలా నిలబె నిలబెట్టుకోవాలంటే మీరందరూ ఆయనతో ఉండాలి. ఆయన ఏం చేసినా ఇది గురువాక్యం చేసి తీరుతామని ఆ పరిపూర్ణమైన మనసుతో మీరు ముందుకు వెళ్ళాలి. అలా మీరందరూ ఆయనతో ఉండాలి. ఆయన కూడా మంచి, ఇంకా మన దేశానికి ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే మనందరూ ఐక్యతతో ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి. మనలో చాలా ఇప్పుడు విభేదాలు ఉన్నాయి. చాలా మనము మనకు మన సంస్కృతి విలువ మనకే తెలియటం లేదు, మన పిల్లలకు మన సంస్కృతి విలువ తెలియటం లేదు. ఇప్పుడు మనం ఏమి కాన్వెంట్ చదువు చేస్తూ చదువు చదువు చదివిస్తున్నాం, తర్వాత ఒక పదేళ్ళ తర్వాత వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు. ఇట్లా అవుతుంది మన మన పరిస్థితి. ఇంకా ఇరవై ఐదేళ్ళ తర్వాత ఏమవుతుందో మనకు బెంగగా ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో ఇదే పరిస్థితి. మన మాట మన పిల్లలు వినటం లేదు. అవునా? అవును.
ఎందుకు ఇలా అవుతుందంటే మనము మన సంస్కృతిని వదిలిపెడుతున్నాం, వాళ్ళకి నేర్పించడం లేదు. కావున ఇలాంటి పరిస్థితిలో మనకు మన బంగారు శర్మ గారు ఉన్నారు. కావున ఆయనకి భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండగా కానీ శుభ సందర్భంలో మనం ఆ పరమాత్మను ప్రార్థన చేసుకుంటాను. ఆయన ద్వారా ఇంకా మన ధర్మానికి, మన సంస్కృతికి ఆ భగవంతుడు ఇంకా ఎక్కువగా సేవ చేసుకుండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా ఆ గోమాత యొక్క అనుగ్రహం, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండగా కానీ మన హృదయపూర్వకమైన ఆశీర్వాదం తెలియజేస్తున్నాం. నారాయణ. కిరణ్ గారు,
ఇక్కడ కడుతున్నాం స్వామివారు. అక్కడ శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి ఆశీస్సులతోటి అగ్నిహోత్ర దేవాలయం, అంటే నిత్యాగ్నులు కాపాడుతూ ఆహితాగ్నిని అక్కడ ఉంచుకుంటూ ఒక అగ్నిహోత్ర క్షేత్రాన్ని కూడా అక్కడ నిర్మాణం చేయటం, శివ పంచాయతనము అది ఇప్పటిదాకా వేదము అంగీకరించి జ్యోతిష శాస్త్రం అంగీకరించి ఎక్కడా లేనటువంటి ఒక నవగ్రహ మందిరం కూడా అక్కడ కడుతుంది.
అగ్నిహోత్రి ఓహో
ఇంకా భారతదేశంలో ఎక్కడా లేదు అలాంటిది.
ఓహో ఎంతవరకు నారాయణ, ఎంతవరకు వచ్చింది పని?
అలాంటి నవగ్రహ క్షేత్రం మొన్ననే శంకుస్థాపన అయింది, నెల అయింది.
ఎంత ఓ అయింది. ఓహో,
మొత్తం స్వామి దగ్గర దగ్గర మా బడ్జెట్ ఒక వంద కోట్ల దాకా కార్యక్రమము
వంద కోట్లు. నారాయణ, శుభం శుభం శుభం.
అది పెద్ద ఎత్తున జరుగుతుంది.
ఓ నారాయణ
ఇది సన్నిధానం వారికి, విధుశేఖర భారతీ స్వామి వారికి మొన్న వర్ధంతి అప్పుడు ఇదే శంకర్లను ఇచ్చుకుండే భాగ్యము. అక్కడ బయట భారతీ తీర్థుల దగ్గర గోష గోగ్రాస విషయంలో ఎలా భాగ్యమో మళ్ళీ ఒక యతికి ఈ శంకర్లను సమర్పిస్తున్నది స్వామివారికి. అంటే మాకు శృంగేరి పట్ల ఎంత హృదయం ఉందో అంత స్థానము స్వామివారి దగ్గర ఉంది.
నారాయణ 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 నారాయణ
జగద్గురు శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర శారదే పాహి మాం శారదే పాహి మాం శారదే పాహి మాం.
నారాయణ.
హే మురారే శ్రీకృష్ణ గోవింద హరే శ్రీకృష్ణ గోవింద హరే మురారే శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా నాథ నారాయణ వాసుదేవా.
గోవింద గోవింద ముకుంద కృష్ణ గోవింద గోవింద ముకుంద కృష్ణ హరే కృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా నాథ నారాయణ వాసుదేవ గోవింద గోవింద ముకుంద కృష్ణ గోవింద గోవింద ముకుంద కృష్ణ గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. హరే నమః.
ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం.
ఓ
నమో నారాయణ నరసింహస్వామి
నరసింహ త్వత్ప్రభుజీవ ప్రియమిచ్చసి చేన్నరహరి పూజాం కురు సతతం. ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతి మాతనుతే. చేతో భృంగ భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం. భజ భజ లక్ష్మీ నరసింహానగ పదసరసిజమకరందం.
నారాయణ
బోలో శ్రీ లక్ష్మీ నారసింహస్వామికి.
నారాయణ నారాయణ నారాయణ. శుభం
మా పూర్ణ ఫలం ఇవ్వడము అంటే మీ పని సంపూర్ణంగా పరిపూర్ణంగా దిగ్విజయం అవుతుంది అని చెప్పడం.
అవుతుంది. అదే పూర్ణఫలం.
అది.